మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఈరోజు వచ్చేసి మనం డ్రాగన్ ఫ్రూట్కి మన ఉత్పత్తులు వాడే రైతు ఈరోజు మన ఉత్పత్తులు వాడిన తర్వాత రైతుకి ఎలా పనిచేసా ఏంటి, ప్లస్ అంతేకాకుండా ఈ డ్రాగన్ ఫ్రూట్ పండించే విధానం ఇలాంటి అన్నీ మనం రైతుతో మాట్లాడి మీకు డైరెక్ట్గా చెప్పించడం జరుగుతుంది. కాబట్టి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు. ఓకే, ఏం పేరండి మీ పేరు?
నమస్కారం, నా పేరు రామకృష్ణ అండి.
ఓకే, ఏ ఊరు?
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తక్కెలపాడు గ్రామం.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు డ్రాగన్ ఫ్రూట్ వేశారు మీరు?
ఒక ఎకరం వేసామండి.
ఎకరానికి ఎన్ని మొక్కలు వేశారు?
4000 నుంచి 4500 మొక్కలు వరకు వేసాం.
4500 మొక్కలు వేశారు. ఇది వచ్చేసి ఎకరం మిట్టి అండి. ఎకరం మిట్టికి 4500, 4000 నుంచి 4500 దాకా మొక్కలు వేశారంట. ఇప్పుడు ఎన్ని రోజులు పంట తీసుకున్నారండి మీరు?
11 నెలలకు తీసుకున్నామండి.
11 నెలలకి పంట తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా మీరు ఇది ఇప్పటికి ఎన్ని టన్నుల దాకా అమ్మారు?
1.5 టన్స్ ఉన్నాయండి.
టన్నున్నర అమ్మారు. అంటే 1500 కేజీలు ఇప్పటికి రైతు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి ఇది వేసి?
ఇది 13 నెలలు అవుతుంది.
13 నెలల్లో 11వ నెల కాడి నుంచి మనకు పంట దిగుబడి చేతికి వచ్చింది. ఈ 2 నెలలు ఏంటంటే టన్నున్నర అంటే 1500 కేజీల దాకా దిగుబడి తీశారు. దీన్ని మార్కెటింగ్ ఎలా చేస్తున్నారండి మీరు?
వాళ్ళే వచ్చి షాప్ వాళ్ళే వచ్చి ఇక్కడికి వచ్చి డైరెక్ట్ కొంతమంది కొనుక్కెళ్తున్నారు.
ఓకే
కొన్ని షాపులకి మేము డెలివరీ చేస్తున్నాము. కొన్ని ఆన్లైన్లో ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే నా నెంబర్కి మెసేజ్ పెడుతున్నా, నేను సెండ్ చేస్తున్నాను.
ఓకే ఓకే ఇది మనం ఇలా వీరు మార్కెటింగ్ వచ్చేసి ఏం చేస్తున్నారంటే ఇక్కడ లోకల్లో ఫ్రూట్స్ అమ్ముకునే మర్చెంట్స్కి వాళ్ళకి సప్లై చేస్తున్నారు. మరియు కొంత ఇక్కడ ఊర్లో ఉన్న ప్రజలు మరియు రోడ్డు మీద వెళ్ళే వాహనదారులు వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు. మరి అంతేకాకుండా కొంతమందికి ఏమో ఆన్లైన్లో వీరికి ఫోన్ చేసి ఆర్డర్ చెప్పినట్లయితే 10 కేజీల వరకు, 10 కేజీలు మినిమం 10 కేజీలు ఆర్డర్ అయితే ఆన్లైన్లో ఫ్రీగా డెలివరీ కూడా ఇస్తున్నారు. మరి అంతేకాని ఇంకా మీరు ఇప్పుడు మన ప్రొడక్ట్స్ ఏమేమి వాడారండి ఇప్పుడు మన ఉత్పత్తులు?
ఇది నీమ్ ఆయిల్ వాడాము, మిక్సింగ్ ఆయిల్స్, నీమ్ పౌడర్, ఈ ప్రొడక్ట్స్ అన్నీ మీ దగ్గర తీసుకుని వాడాము.
ఇప్పుడు మనం ఉత్పత్తులు వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది? వేప పిండి కానివ్వండి, తర్వాత వేప నూనె, మిక్సింగ్ నూనెలు, సేంద్రియ ఎరువులు ఇవి వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
గ్రోత్ కనిపించిందండి, గ్రోత్ కనిపించింది, కొంచెం గ్రీనిష్గా వచ్చింది కొమ్మంతా, బాగా రిజల్ట్ అనిపించింది.
మీకు ఇవి అర్జెంటీనా చీమలు ఇలాంటివన్నీ బాగా కంట్రోల్ అయ్యాలండి ఇవి వేప నూనె వేప పిండి వాడిన తర్వాత?
అయినాయండి,
ఓకే ఫ్రెండ్స్, మనకి డ్రాగన్ ఫ్రూట్లో వచ్చేసి మెయిన్గా ఏంటంటే అర్జెంటీనా చీమలు మరియు నిమటోడ్స్ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. పురుగులు అనేవి పెద్దగా రావు. ఈ అర్జెంటీనా చీమలు మరియు నిమటోడ్స్ ఇలాంటి వాటిని కంట్రోల్ చేయాలంటే మన కిసాన్ ఆర్గానిక్స్ వారి వేపపిండి మరియు దాంతోపాటుగా వేప నూనె, మిక్సింగ్ నూనెలు ఇలాంటివి వాడుకోవడం వల్ల మనకి ఇలాంటివన్నీ కంట్రోల్ అవుతాయి. ప్లస్ ఇవేంటంటే కెమికల్స్ పెద్దగా వాడరు కాబట్టి మనకి తిన్న ఆరోగ్యంగా ఉంటాము. దీనికి ఘనజీవామృతం, జీవామృతం ఇవి కూడా వేశారండి.
వాడామండి.
ఓకే ఓకే రైతు వచ్చేసి ఘనజీవామృతం
కొన్ని రోజులు అక్కడ పులియబెట్టి డ్రమ్లో అక్కడ నుంచి డ్రిప్పుల ద్వారా ఇచ్చి అలా వాడాము.
ఎరువుగా ఈ మేక ఎరువు అనేది వేస్తున్నారు. ఎరువుగా మన మేకల నుంచి వచ్చిన బై ప్రొడక్ట్గా ఎరువుని ఎరువుగా ఇస్తున్నారు. ప్లస్ మరియు అంతేకాకుండా ఈ ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలాంటివి కూడా వాడుతూనే ఉన్నారు. కాబట్టి మనం ఏంటంటే ఇలాంటి రైతులను ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా సేంద్రీయ వ్యవసాయం చేయడానికి బాగా కృషి చేస్తారు. ఇందాక మనం మొత్తం ఈ డ్రాగన్ ఫ్రూట్ ఏమేమి మందులు వాడారు, ఎలా వాడారు ఇదంతా చెప్పాము. ఎన్ని మొక్కలు వేసారు ఇవన్నీ మన వీడియోలు డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం మీ ఫామ్ పేరు ఏం పేరండి?
Srikrishna dragon farm.
Farm పేరు వచ్చేసి శ్రీకృష్ణ డ్రాగన్ ఫ్రూట్ ఫామ్. ఇప్పుడు మనం ఏంటంటే అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ కాయ ఏ స్టేజ్ నుంచి ఎలా వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. మనం మొదటగా అయితే ఈ స్టేజ్ నుంచి ఇలా స్టార్ట్ అవుద్దండి. స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చేస్తుంది. ఇది రెండవ దశ. తర్వాత మూడవ దశగా ఇలా పువ్వు ప్రీమెచ్యూర్ ఫ్లవర్ లాగా ఇలా వచ్చేస్తుంది. ప్లస్ ఇది ప్రీమెచ్యూర్ ఫ్లవర్లో ఇంకొక స్టేజ్. తర్వాత ఇది మెచ్యూర్డ్ ఫ్లవర్, ఇది వచ్చేసి మెచ్యూర్డ్ ఫ్లవర్. మరియు ఇది కాయ ఏంటంటే ప్రీమెచ్యూర్ ఫ్రూట్. ఇది స్టేజ్ 1 ప్రీమెచ్యూర్ ఫ్రూట్లో. ఇది వచ్చేసి ప్రీమెచ్యూర్ ఫేస్లో ఫ్రూట్ 2, ఫ్రూట్ అనేది రెండవ దశ ప్రీమెచ్యూర్ స్టేజ్లో. ఇది వచ్చేసి మూడవ దశ. ఇది ఫైనల్గా వచ్చేసి ఈ ఫ్రూట్ మనకి కాయ కోసిన ఇంకా అంతా పండిపోయింది అన్నప్పుడు ఇది చివరి దశ. ఇప్పుడు ఇది ఎలా ఉందో మనం చూపిస్తాం. కాయ ఒకసారి మీరు చూడగలరు. కాబట్టి మనకు ఏంటంటే ఈ శ్రీకృష్ణ డ్రాగన్ ఫ్రూట్ ఫామ్లో మనం ఇతను మన దగ్గర స్టార్టింగ్ నుంచి మన దగ్గర వాడుతున్న ప్రొడక్షన్ని మీరు ఒకసారి మన ఉత్పత్తులు వాడిన తర్వాత కాయ కూడా చూడండి ఎలా ఉందో. సైజ్ కూడా దగ్గర దగ్గర ఎలా లేదన్నా
ఇది 250 గ్రామ్స్ వస్తుంది.
250 గ్రాములు వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అంటే కేజీకి వచ్చేసి 4 కాయలు వేసుకున్నా మనకి వెయిట్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మన కాయ అనేది తీసి మనకు రైతు చూపిస్తారు, కాయ అనేది ఎలా వచ్చింది ఏంటి, దీన్ని అసలు ఎలా తినాలి కూడా చూపిస్తారు రైతు అనేది.
ఇదిగోండి, ఇది అసలు ఫ్రూట్. చూడండి ఏ కలర్లో ఉందో. ఒకసారి టేస్ట్ చూడండి.
తీయ మంచిగా ఉంది ఫ్రూట్,
సూపర్ క్వాలిటీ కాయలండి. ఆర్గానిక్ వాడేసరికి మనకి మంచి స్వీట్నెస్ వచ్చింది కాయ. ఒకసారి కలర్ చూడండి, ప్యూర్ తైవాన్ పింక్. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. Okay sir. మరి.
ఓకే, ఇలాంటివి మనకి ఏదైనా మనకి డ్రాగన్ ఫ్రూట్ వాంటింగ్ ఉన్న వాళ్ళు, మన రైతు పేరు వచ్చేసి పాసం రామకృష్ణ గారు, తక్కలపాడు గ్రామం, గుంటూరు జిల్లా. మనకి మీకు కావాల్సిన వారికి లాస్ట్ చివరిలో మన రైతు యొక్క ఫోన్ నెంబర్ మన వీడియోలో పెట్టడం జరుగుతుంది. కావాల్సిన వారు రైతుకు ఫోన్ చేసి మన ఆర్డర్ అనేది తీసుకోగలరు. ధన్యవాదములు.